ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు పేరట మీ అందరికీ నా శుభాభివందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం నేర్చుకోబోయేది చివరి కొండ. ఆ కొండ పేరు కల్వరి కొండ. ఇప్పటి వరకు మనం ఆరు కొండలు చూసాం. నెంబర్ వన్ మోరియా కొండ, నెంబర్ టూ సీనాయి కొండ, నెంబర్ త్రీ ఆరారాతు కొండ, నెంబర్ ఫోర్ కర్మేలు కొండ, నెంబర్ ఫైవ్ హెర్మోను కొండ, నెంబర్ సిక్స్ ఒలివల కొండ, నెంబర్ సెవెన్ కల్వరి కొండ. కల్వరి కొండ అనే పేరు ఎలా వచ్చింది? కల్వరి కొండకి అర్థం ఏంటి? ఈ కల్వరి కొండ దగ్గర ఏం జరిగింది అనేది ఈ రోజున మనము తెలుసుకోబోతున్నాం. కల్వరి కొండకు పేరు కల్వరి కొండ అని పేరు ఎలా వచ్చిందని మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి పరిశీలన చేస్తే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై మూడవ వచనం.
వారు కపాల స్థలమును
వారు కపాల స్థలమును అర్థమిచ్చు గొల్గొతా అనబడిన చోటుకి వచ్చి, అంటే కపాలం అనబడిన గొల్గొతా అని చోటుకు వచ్చారంట.
అర్థమిచ్చు గొల్గొతా అనబడిన చోటికి వచ్చి
బైబిల్ గ్రంథంలోని ఇదే మాట మత్తయి సువార్తలో మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. అలాగే మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనంలో కనబడుతూ ఉంది. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో కనబడుతూ ఉంది. అలాగే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో కూడా కనబడుతూ ఉంటుంది. ఇంతకీ కపాలము అనగా అర్థం ఏంటి అంటే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో కనబడుతుంది. అక్కడ కపాలము అనగా అర్థం ఏంటి అంటే ఇరవై మూడు ముప్పై మూడు లూకా సువార్త.
వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ.
వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు చాలు. కపాలం అనబడిన మాటకు అర్థం అక్కడ పుట్టినట్లు కనబడుతుంది. కపాలం అనబడిన ఈ అక్షరాల దగ్గర నెంబర్ వన్ అని ఉందా కింద? అక్కడ ఆ నెంబర్ వన్ ఉన్న దగ్గర కిందకు వచ్చేసరికి పుట్టినోట్లోనో మాట ఉంటుంది, కల్వరి. ఏంటంట? కల్వరి. ఈ కపాలం అనబడిన పేరుకి ఇంకొక అర్థం ఉంది. హెబ్రీ భాషలో గొల్గొతా అంటారు. నార్మల్ గా దీన్ని కపాలము అని అంటారు. అయితే ఈ కపాలమునకు అర్థం ఏంటంటే కల్వరి. అది ఎత్తైన స్థలము కనుక దాన్ని కల్వరి కొండ అని అంటున్నారు. హెబ్రీ భాషలోని గొల్గొతా కొండ అని అంటారు. ఇప్పుడు చెప్పిన నేను నాలుగు సువార్తల్లో కూడా గొల్గొతా అని పేరు ఉంటుంది, కపాలం అనబడిన పేరు ఉంటుంది. కానీ ఈ కపాలమునకు అర్థం ఏంట్రా అంటే కల్వరి, హెబ్రీ భాషలో గొల్గొతా. అందుకే నేను మనకు అర్థం అవడానికి కల్వరి కొండ అన్నాను, హెబ్రీ భాషలో గొల్గొతా కొండ అంటారు. అయితే ఈ కల్వరి కొండ యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఈ కల్వరి కొండ అంటే అర్థం ఏంటి అంటే విమోచన కొండ. కల్వరి కొండ అంటే ఎలా వచ్చిందో మనం తెలుసుకున్నాం. కపాలం అనబడిన చోటుని కల్వరి అన్నారు. అది ఎత్తైన ప్లేస్ కనుక కల్వరి కొండ. ఈ కల్వరి కొండకు అర్థం ఏంట్రా అంటే విమోచన కొండ. విమోచన దేనికిరా అని అంటే Jesus Christ వారు, ప్రభు అయిన Jesus Christ వారు ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి నశించిన దానిని వెతికి రక్షించడానికి వచ్చిన ఆయన చివరిగా బలియాగం అయినది కల్వరి శిలువలో మరణించింది ఎక్కడరా అంటే కల్వరి కొండ మీదే. ఈ మానవాళికి, ఈ మానవాళి పాపాల నిమిత్తం ఎక్కడరా వారికి విమోచన కలిగింది అంటే Jesus Christ వారు ప్రాణం పెట్టిన చోట దగ్గరే వారికి విముక్తి కలిగింది, విమోచన కలిగింది. కాబట్టే కల్వరి కొండ అంత ఫేమస్ అయ్యింది. Jesus Christ వారు మనుషులందరి పాపాల నిమిత్తము ఎక్కడ్రా ప్రాణం పెట్టాడంటే, ఎక్కడ్రా బలైపోయాడు, ఎక్కడ ఆయన రక్తాన్ని చిందించుకొని, గాయాలు చిందించుకొని ఆ యొక్క చివరి రక్తబొట్టు వరకు ఎక్కడ కార్చారంటే కల్వరి కొండ మీద. అక్కడే ఈ మానవాళికి విమోచన కలిగిందండి. ఆయన ప్రాణం పెడితేనే ఈ రోజు మనకి విమోచన కలిగింది. ఆయన ప్రాణం పెడితేనే ఈ రోజు మనకి పాపాలకి విరుగుడు దొరికింది. అందుకే బైబిల్ గ్రంథంలోనే మొదటి యోహాను రాసిన పత్రికలోని యేసు రక్తం ప్రతి పాపమును కడుగునని ఉంటది. ఆయన రక్తం కారిస్తేనే, ఆయన ప్రాణం పెడితేనే ఈ రోజుకి మనకి విమోచన. మన కొరకు ప్రాణం పెట్టిన వాడిని ఈ రోజు మనం నమ్ముకున్నాం గనక ఆ దేవుణ్ణి ఆ దేవుణ్ణి అనేక మందికి తెలియపరిచే వారిగా మనం కనపరచబడాలి. ఆ విధానంలోకి నువ్వు నేను ఉండాలి. అలా ఉన్నప్పుడే సమాజంలోని Jesus Christ విలువేంటో తెలుస్తుంది. అప్పుడు నువ్వు నేను యేసయ్యను చాటేవారుగా కనపరచ.